నంద్యాల జిల్లా నందమూరి బాలకృష్ణ మరియు శివానందరెడ్డి సమక్షంలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడుతూ, అభిమన్యుడైన మాండ్ర శివానందరెడ్డి వదిలిన బాణం గిత్త జయసూర్య అనే నేను నవనందుల కోట నందికొట్కూరులో తెలుగుదేశం జెండా ఎగరవేస్తామన్నారు. మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్, రైతుల కూలీలు బాగుపడాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సిందిగా, గెలిపించుకోవాల్సిందిగా కోరిన ఎమ్మెల్యే అభ్యర్థి జయసూర్య సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే ఎంపీలుగా గెలుచుకోవాలని కోరిన నందికొట్కూరు ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయసూర్య.
సుస్వాగతం. ఎందుకంటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఒక భారీ విజయంతో ముందుకు రాబోతుంది. ఎందుకంటే ఒక శత్రువును అంతం చేయాలంటే మొత్తం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోయి వ్యతిరేక ఓటు చీలకూడదు. ఒక అనుభవజ్ఞుడైనటువంటి మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారైతేనే ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తాడని అందరూ ఏకగ్రీవంతో తీర్మానం చేసుకొని ఈ రోజు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతమొందించడానికి ముందుకెళ్తున్నాం. ఇక ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవలేదు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జయసూర్య అనే ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, చంద్రబాబు నాయుడు మాండ్ర శివానంద రెడ్డి వదిలినటువంటి బాణం బాలయ్య బాబు గారి సహకారంతో ముందుకు పోతుందని చెప్పేసి రాబోయే రోజులలో నవనందుల కోట నందికొట్కూరులో తెలుగుదేశం జెండా భారీగా గెలవబోతుందని చెప్పేసి ఈ రోజు ఒక సంకేతాన్ని ఇచ్చినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయడం అయింది. అలాగే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇక్కడ ప్రాజెక్టులకు పుట్టినిల్లుగా పేరు పెట్టి తెలుగుగంగ, నగరి, అలాగే ఎన్నో నదులు ఇక్కడ నుంచి చెన్నై వాళ్ళకు కూడా నీళ్లు దాహోది తీర్చిన చరిత్ర మన తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి రాబోయే రోజులలో మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన రైతాంగం బాగుండాలన్నా, రైతు కూలీలు బాగుండాలన్నా, అలాగే భవన నిర్మాణ కార్మికులు బాగుండాలన్నా మన తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఒక ఓటు, నంద్యాల ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరమ్మ గారికి రెండో ఓటు వేసి వేయించి మీ అమూల్యమైనటువంటిది మీ ఏదైతే నందికొట్కూరు నినాదాన్ని అసెంబ్లీలో వినిపించే విధంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన బాలయ్య బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
మీ అండ ఉండాలి. ఇక్కడ జెండా ఎగరేసుకొని వచ్చి నిన్ను అసెంబ్లీలో కలుస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.